ఆయన కొందరు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు అవినీతి పరునివనో లేకుంటే ఇట్లానో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడితే తనాని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి కేకలేసి నువ్వు అది చేసినావు, నువ్వు ఇది చేసినావు, వాళ్ళు అది చేసి ఇది చేసినావు అని చెప్తాడు. రైట్, బాగానే ఉంది. ఇప్పుడు నేను అడిగినా కదా, నా దాంట్లోకి ఆన్సర్ చెప్పవే, చేత కాదా నీకు? మాటలు లేవా? మాట్లాడలేవా? అమ్ముడు పోయినావు కాబట్టి మాట్లాడలేవు. నేను మాట్లాడిన నిజాలు కాబట్టి చెప్పలేవు. proddatur ప్రజలకు విజ్ఞప్తి చేస్తానా, rachamallu siva prasad reddy అనే వ్యక్తి కేవలం డైవర్షన్ కోసం ఇది చేస్తున్నాడు ఎగ్జిబిషన్ది. పోయిన సంవత్సరం దాంట్లో అతనికి డబ్బు పడింది కాబట్టి మాట్లాడడంలే. గత 5 ఏళ్ళు అతను లెక్క తీసుకొని ఇష్టానుసారం అవినీతి చేసినట్టు మాట్లాడడంలే. కేవలం ఇది ఒకటి మాట్లాడితే మాడెం సుధాకర్ రెడ్డి ఒకరోజు దీక్షని బెదిరించే 5 లక్షలు 10 లక్షలు లెక్కించాడని చూసినాడు. లెక్క ఇవ్వకపోయేసరికి కేకలేస్తున్నాడు. మళ్ళా చెప్తానా, నువ్వు ఏదైతే కొందరు నీ దగ్గర ఉన్న వాళ్ళని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి పంపించి రహస్య మిత్రులతో నువ్వు సేఫ్ సైడ్ గేమ్ ఆడుతాడావో తొందరలో దానికి తెర దించబోతాండా. ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి ఆధారాలు దొరికినాయి, పోయి ఇస్తాండా. నీ మీద నువ్వు చేసిన అవినీతిని, నువ్వు చేసిన దానిలకు తొందరలో ఏం జరుగుతుందో నువ్వే సూచులే.